Adilabad జిల్లా కేంద్రంలో వినాయక నిమజ్జన శోభాయాత్ర రెండో రోజు కూడా కొనసాగుతుంది. నిన్న ప్రారంభమైన శోభాయాత్ర ఈ రోజు సాయంత్రం వరకు పూర్తి కానుంది. పట్నంలోని అంబేద్కర్ చౌక్, గాంధీ చౌక్, దేవిచంద్ చౌక్ అలాగే సినిమా రోడ్డు ప్రాంతాలన్నీ వందలాది విగ్రహాలతో సందడిగా మారాయి. సరిహద్దునే ఉన్న పెన్గంగా నది వద్ద కూడా పెద్ద ఎత్తున విగ్రహాలు నిమజ్జనానికి సిద్ధంగా ఉన్నాయి. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పోలీస్ బందోబస్తు మధ్య శోభాయాత్ర కొనసాగుతుంది. ఆదిలాబాద్ పట్టణంలో రెండో రోజు కొనసాగుతున్నటువంటి వినాయక శోభాయాత్రపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
పట్టణంలో వినాయక నిమజ్జన శోభాయాత్ర కొనసాగుతుంది. నిన్న ఉదయం ప్రారంభమైన శోభాయాత్ర ఈ రోజు సాయంత్రం వరకు కూడా కొనసాగనుంది. ప్రస్తుతం అయితే చూడవచ్చు, ఆదిలాబాద్ పట్టణంలో సుమారుగా 1500 వరకు గణనాథులు ఈసారి మండపాల్లో ప్రతిష్ఠించడం జరిగింది. నిన్న రోజు సాయంత్రం నుంచి కూడా 4 రూట్లలో నిమజ్జన శోభాయాత్రను కంటిన్యూగా చేస్తా ఉన్నారు. ఐడియల్స్ అన్ని కూడా మహారాష్ట్ర సరిహద్దులో ఉన్నటువంటి పెన్గంగా నది తీరం వరకు కొనసాగుతుంది. ప్రస్తుతం అయితే దాదాపు 24 గంటలు గడిచిపోయింది. 24 గంటలు గడిచిపోయినప్పటికీ కూడా విగ్రహాలన్నీ కూడా ఒక్కొక్కటిగా క్యూ లైన్లలో ఉండి తరలిస్తూ ఉన్న పరిస్థితి. యువకులు పెద్ద ఎత్తున నృత్యాలు చేస్తూ శోభాయాత్రలో పాల్గొంటున్నారు. దీంతో పాటు ఎక్కడ కూడా ఇబ్బందులు తలెత్తకుండా జిల్లా ఎస్పీ గౌస్ ఆలంతో పాటు డిఎస్పీ జీవన్ రెడ్డి వీళ్ళంతా కూడా దాదాపుగా 200 సీసీ కెమెరాల ఆధారంగా బందోబస్తును పర్యవేక్షిస్తున్న పరిస్థితి చూడొచ్చు. ప్రస్తుతం ఇంకా 100కు పైగా విగ్రహాలు నిమజ్జనానికి తరలి వెళ్తున్న పరిస్థితి. నిన్నటి రోజు ఉదయం 10 గంటల ప్రాంతంలో ప్రారంభమైనటువంటి శోభాయాత్ర ప్రస్తుతం కంటిన్యూస్ గా కొనసాగుతుంది. మహారాష్ట్ర సరిహద్దులో ఉన్నటువంటి పెన్గంగా నది వద్ద భారీగా 2 క్రేన్స్ ఏర్పాటు చేశారు. ఈ క్రేన్స్ ఆధారంగా విసర్జనం చేస్తా ఉన్నారు విగ్రహాలన్నీ కూడా. ప్రస్తుతం అయితే అక్కడ కూడా దాదాపు 2 నుంచి 3 కిలోమీటర్ల క్యూ లైన్లలో వందలాది గణనాథులు విసర్జనానికి నిమజ్జనానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ ప్రకారం చూసుకుంటే సాయంత్రం వరకు కూడా నిమజ్జన శోభాయాత్ర కొనసాగనుంది. ప్రస్తుతం అయితే మహారాష్ట్ర సరిహద్దులో ఉన్నటువంటి పెన్గంగా నది తీరానికి మహారాష్ట్రలోని పాటన్బోరి ప్రాంతంతో పాటు వాండ్రగూడ ప్రాంతానికి సంబంధించిన వందలాది విగ్రహాలు ఆ దిక్కు నుంచి కూడా వస్తున్నాయి. Telangana పోలీసులతో పాటు ఆదిలాబాద్ పోలీసులతో పాటు మహారాష్ట్ర పోలీసులు కూడా పెన్గంగా నది తీరం వద్ద ఉండి ప్రత్యేక క్రేన్ల ద్వారా విగ్రహాలను నదిలో నిమజ్జనం చేస్తా ఉన్న పరిస్థితి చూడొచ్చు. చాలా వరకు కూడా విగ్రహాలు ఇంకా వస్తానే ఉన్నాయి. ప్రస్తుతం 4 రూట్లుగా డివైడ్ చేశారు. అంబేద్కర్ చౌక్ ప్రాంతంతో పాటు వినాయక్ చౌక్, అదేవిధంగా సినిమా రోడ్, ఠాకూర్ హోటల్ ప్రాంతాల నుంచి కూడా శోభాయాత్ర కొనసాగుతుంది. 24 గంటలు గడిచిపోయినా ఇంకా ఒక్కొక్కటిగా తరలి వస్తున్న నేపథ్యంలో ఈ రోజు సాయంత్రం వరకు కూడా నిమజ్జన శోభాయాత్ర కొనసాగనుంది. చాలా వరకు కూడా గతంతో పోల్చుకుంటే ఈసారి విగ్రహాల సంఖ్య పెరిగింది. చాలా మటుకు విగ్రహాలు ప్రతిష్ఠించిన పరిస్థితుల నేపథ్యంలో సాయంత్రం వరకు కొనసాగనుంది. ఈ సాయంత్రం వరకు కొనసాగనున్న నేపథ్యంలో ఎక్కడ కూడా ఇబ్బందులు తలెత్తకుండా, అల్లర్లు జరగకుండా ప్రస్తుతం అయితే పోలీసులు పహారా కాస్తున్నారు, బందోబస్తు ఏర్పాటు చేసిన పరిస్థితి. అదేవిధంగా పలు ధార్మిక సంస్థలు, స్వచ్ఛంద సంస్థలు, వ్యాపార వాణిజ్య సంస్థలన్నీ కూడా అన్నప్రసాద వితరణతో పాటు పులిహోర, ఇతర ప్రసాద వితరణ కార్యక్రమాలను కూడా చేపట్టడం జరిగింది. మొత్తంగా ఎక్కడ ఇబ్బందులు తలెత్తకుండా శాంతియుత వాతావరణంలో ప్రశాంతంగా నిమజ్జన శోభాయాత్ర ఆదిలాబాద్ పట్టణంలో కొనసాగుతుంది. Camera person Srinivas, hmtv Adilabad.